అప్పట్లో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కోసం వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా ఈ ప్లేస్లో అడుగు పెట్టారంట. Hi friends, welcome to my channel Ramchand official. నేను మీ శ్యామల. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మేమైతే రీసెంట్గా మా ఫ్యామిలీ అంతా కలిసి తిరుపతి అయితే వెళ్ళాము. సో అక్కడ మేము కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ అయితే చూసాము. అవి ఏంటి అనేది మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి. మేము వెళ్ళే ప్లేస్కి అయితే బస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో 1 or 2 members ఎవరైనా వెళ్తే కనుక వాళ్ళు బస్సులో వెళ్ళిపోవచ్చు. ఈచ్ వన్కి 120 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మేమైతే 11 మెంబర్స్ వెళ్ళాం కాబట్టి వెహికల్ అయితే పెట్టుకున్నాము. మా వెహికల్ అయితే స్టార్ట్ అయిపోయింది. డ్రైవర్ అన్న మాతో చెప్పింది ఏంటంటే 7 ప్లేసెస్ విజిటింగ్ అనేది ఉంటుందని అయితే చెప్పారు. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి వేణుగోపాల స్వామి వారి ఆలయం. మేమైతే ఇప్పుడు వేణుగోపాల స్వామి ఆలయానికి అయితే వచ్చేసాం. బోర్డు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. వెహికల్ దిగి కొంచెం ముందుకు నడుచుకుని వెళ్తే మనకు ఆలయం అనేది కనిపిస్తుంది. ఆలయానికి వెళ్ళే దారిలో మనకి ఇలా రెండు వైపులా కొన్ని షాప్స్ అయితే కనిపిస్తాయి. మేమైతే ఎర్లీ మార్నింగే వెళ్ళటం వల్ల కొన్ని షాప్స్ అయితే ఇంకా అప్పటికి ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే వేణుగోపాల స్వామి వారి ఆలయం. అయితే ఆలయంలోకి ప్రవేశించాలంటే మనకి టికెట్ అయితే ఉంటుంది. టికెట్ కాస్ట్ వచ్చేసి ఈచ్ వన్కి 5 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. టికెట్ తీసుకొని క్యూ లైన్లోకి వెళ్తే మనం ఆలయం లోపలికి అయితే వెళ్ళొచ్చు. మేము లోపలికి వెళ్ళేసరికి స్వామివారికి అయితే పూజలు జరుగుతున్నాయి. సో అందువల్ల వీడియో తీయడం కొంచెం ఇబ్బంది అనిపించింది. మీరు ఫోటోలో చూడొచ్చు, స్వామివారి లోపలైతే ఈ విధంగా కనిపిస్తారు. స్వామివారిని దర్శించుకుని బయటకు వస్తే మనకి రైట్ సైడ్ హాథీరామ్ బాబా జీవ సమాధి అయితే కనిపిస్తుంది. అసలు ఎవరి హాథీరామ్ బాబా? ఈయన గురించి నాకు తెలిసిన ఒక చిన్న స్టోరీ అయితే నేను మీకు చెప్తాను. హాథీరామ్ బాబా అనే వ్యక్తి వెంకటేశ్వర స్వామికి అపారమైన భక్తుడు అనమాట. సో ఈయనతో వెంకటేశ్వర స్వామి రోజు పాచికలైతే ఆడేవారంట. అంతేకాదు స్వామివారికి కూడా ఈయనంటే చాలా ఇష్టం అంట. ఇంకా మీరు ఈయన గురించి కంప్లీట్గా తెలుసుకోవాలి అనుకుంటే నాగార్జున మూవీ ఓం నమో వెంకటేశాయ చూస్తే మనకి హాథీరామ్ బాబా గురించి కంప్లీట్గా అయితే తెలుస్తుంది. పక్కనే చెట్టు దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. మేము ఇక్కడ కొన్ని కాయిన్స్ అయితే పెట్టాము. ఇలా పెట్టడం వల్ల మంచి జరుగుతుంది అనేది ప్రజల నమ్మకం అనమాట. ఫైనల్లీ మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. పక్కనే మేము చిన్న చిన్న షాపింగ్ కూడా చేసాము. అలానే ఇక్కడే టిఫిన్స్ కూడా కంప్లీట్ చేసి మా నెక్స్ట్ ప్లేస్కి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. డ్రైవర్ అన్న మాకైతే నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి జపాలి హనుమాన్ మందిరం అని అయితే చెప్పారు. సో మేమైతే అక్కడికి స్టార్ట్ అయ్యాము. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి బోర్డు కూడా కనిపిస్తుంది జపాలి హనుమాన్ మందిరం అని. మేమైతే ఇక్కడికి వచ్చేసాము. కానీ వెహికల్ అనేది ఆలయం దగ్గరికి అయితే వెళ్ళదట. వెహికల్ ఇక్కడ పార్క్ చేసి 1.5 km మనం స్టెప్స్ ఎక్కుతూ పైకి అయితే వెళ్ళాలి ఆలయం దగ్గరికి.
రిషి కూడా మాతో పాటు చాలా ఎనర్జెటిక్గా స్టెప్స్ అన్ని ఎక్కుతూ పైకి అయితే వచ్చింది. కాకపోతే చిన్న పాప కదా, సో ఎక్కడానికి కొంచెం ఇబ్బంది పడేది, కానీ చాలా ఎనర్జెటిక్ అయితే స్టెప్స్ అన్ని ఎక్కింది. మేమైతే కొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ నడవడం అయితే స్టార్ట్ చేసాము. దారి మధ్యలో మనకి ఇలా పెద్ద పెద్ద చెట్లు అనేవి అయితే కనిపిస్తాయి. ఇవి చూస్తే నాకు కొన్ని వంద సంవత్సరాల నుంచి ఉన్నట్టయితే అనిపించింది. సో బోర్డు చూసారు కదా ఫ్రెండ్స్, మనమైతే ఆలయం దగ్గరకు వచ్చేసాము. కొంచెం ముందుకెళ్తే మనకి పెద్ద కోనేరు అనేది కనిపిస్తుంది. దాని తర్వాత ఒక చెట్టుపై స్వయంభూగా వెలిసిన వినాయక స్వామి వారు అయితే కనిపిస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, స్వామివారి ఆకారం మనకి ఎలా కనిపిస్తుందో. స్వామివారు కంప్లీట్గా చందనంతో అయితే నిండు ఉన్నారు. స్వామివారి పైన కూడా కాయిన్స్ అయితే అతికిస్తున్నారు. ఇలా చేయడం మంచిదని అక్కడ నమ్ముతారట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే జపాలి హనుమాన్ మందిరం అయితే. దీనికి కూడా ఒక చిన్న స్టోరీ ఉంది, అదేంటంటే నేను మీకు చెప్తాను ఇప్పుడు. కొన్ని సంవత్సరాల క్రితం జపాలి అని ఒక మహర్షి ఇక్కడ ఆంజనేయ స్వామి గురించి అయితే తపస్సు చేసేవారట. ఆయన తపస్సు మెచ్చిన స్వామివారు ఆ మహర్షికి ఇక్కడ దర్శనం అయితే ఇచ్చారంట. సో అప్పటి నుంచి ఈ ప్లేస్ని అయితే జపాలి హనుమాన్ మందిరంగా అయితే పిలుస్తున్నారంట. మేమైతే స్వామివారిని దర్శించుకొని కొంతసేపు ఆలయంలో అయితే కూర్చున్నాము. మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. చూసారు కదా ఫ్రెండ్స్, జపాలి హనుమాన్ దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. మేమైతే మా నెక్స్ట్ ప్లేస్కి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. మా నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి ఆకాశగంగా. సో మేమైతే అక్కడికి రీచ్ అయిపోయాము. వెహికల్ దిగి కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే మనం ఆకాశగంగ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. కానీ వెళ్ళే దారిలో మనకి వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి, భూదేవి అమ్మవార్లు అయితే మనకి దర్శనం ఇస్తారు. వాళ్ళని దర్శించుకొని కొంచెం ముందుకు వెళ్తే అక్కడ మనకి అంజనాదేవి, బాల ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది. దాన్ని దాటిన తర్వాత మనకి ఆకాశగంగ అనేది కూడా కనిపిస్తుంది అక్కడ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే ఆకాశగంగ. ఈ ఆకాశగంగ అనేది కాశీ నుంచి ఆకాశ మార్గాన్ని ప్రయాణించి ఇక్కడికైతే వస్తుందంట. చాలా మంది అయితే ఈ వాటర్ని బాటిల్స్లో కూడా ఫిల్ చేసి ఇంటికైతే పట్టుకెళ్తున్నారు. అలానే ఈ నీళ్ళతోనే వెంకటేశ్వర స్వామి వారికి అయితే ప్రతిరోజు అభిషేకాలు అనేవి చేస్తారంట. కొండపై నుంచి ఇద్దరు పురోహితులు అనేది కిందకు వచ్చి ఈ నీళ్ళని పట్టుకెళ్ళి స్వామివారికి అయితే అభిషేకం చేస్తారంట. ఆకాశగంగను దర్శించుకొని మేము రిటర్న్ పైకి వెళ్తుంటే మాకు ఇక్కడ బాలాంజనేయ స్వామి వారు అయితే కనిపించారు. రిష్విత అయితే ఫుల్గా స్వామివారికి భక్తిలో మునిగిపోయింది ఇక్కడ. ఆకాశగంగ దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. మేము మా నెక్స్ట్ ప్లేస్కి అయితే మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయాము వెహికల్లో. మా నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి పాప వినాశనం. సో మేము అక్కడికైతే వెళ్తున్నాము.
ప్రతి ఆలయం దగ్గర మనకైతే ఇలానే షాప్స్ అనేవి కనిపిస్తుంటాయి. సో మనకేమైనా కావాలి అనుకుంటే ఇక్కడ మనం కొనుక్కొని పట్టుకెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే పాప వినాశనం. దీని పక్కనే పాప వినాశనం డ్యామ్ కూడా ఉంది, కానీ అక్కడికి వెళ్ళడానికి అలో అయితే లేదు. అందువల్ల మేము డైరెక్ట్గా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. సో ఈ నీళ్లు నిత్యం ఇలా ప్రవహిస్తూనే ఉంటాయంట. ఈ నీళ్ళ కింద స్నానాలు చేస్తే చేసిన పాపాలు కొంచెం అయినా పోతాయి అనేది ప్రజల నమ్మకం. సో చాలామంది ఇక్కడ స్నానాలు చేసి అలానే కొందరైతే కాళ్ళు చేతులు కడుక్కొని పక్కనే ఉన్న గంగాదేవి ఆలయంలోకి అయితే వెళ్తున్నారు. మేము కూడా కాళ్ళు చేతులు కడుక్కొని అమ్మవారిని దర్శించుకోవడానికి ఆలయం లోపలికి అయితే వెళ్తున్నాము. సో చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి లోపల మనకి ఈ విధంగా అయితే కనిపిస్తారు. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో పాప వినాశ దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. మేము మా నెక్స్ట్ ప్లేస్కి అయితే రిటర్న్ అయిపోయాము. సో మా నెక్స్ట్ ప్లేస్ ఏంటి అంటే శ్రీవారి పాదాలు. నాకైతే మా జర్నీ చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అంత కొండ ప్రాంతం కదా, చెట్లు అలానే కొన్ని కొన్ని జంతువులు కనిపిస్తుంటే జర్నీ చాలా హ్యాపీగా సాగింది. సో ఫైనలీ శ్రీవారి పాదాలకైతే రీచ్ అయిపోయాం మేము. సో వెహికల్ దిగి శ్రీవారి పాదాల దగ్గరికి అయితే నడకైతే మేము స్టార్ట్ చేసాము. శ్రీవారి పాదాల వద్దకు వెళ్లే ముందు ఇక్కడైతే దీపారాధన చేస్తుంటారు. చేసి స్వామివారికి నమస్కరించుకొని పాదాలు చూడడానికి అయితే పైకి వెళ్తుంటారు. సో మేము కూడా పాదాలను దర్శించుకోవడానికి పైకి అయితే వెళ్తున్నాం. అసలు ఇక్కడికి స్వామివారి పాదాలు ఎలా వచ్చాయి ఏంటి అనేది ఒక చిన్న స్టోరీ అయితే ఉంది, అది నేను మీకు చెప్తాను ఇప్పుడు. అప్పట్లో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కోసం వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా ఈ ప్లేస్లో అడుగు పెట్టారంట. ఆ తర్వాత ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ మెయిన్ ఆలయంలోకి అయితే వెళ్ళారంట.
సో అప్పటి నుంచి ఈ ప్లేస్ అయితే శ్రీవారి పాదాలుగా పిలుస్తున్నారంట.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, స్వామివారి పాదాలను అయితే కంప్లీట్గా గ్లాస్తో అయితే క్లోజ్ చేసి ఉంచారు. నార్మల్గా ఉంచితే ఏమైనా పాడు చేస్తారేమో అని కంప్లీట్గా గ్లాస్తో క్లోజ్ చేసి అయితే ఉంచారు. నార్మల్గా అయితే స్వామివారి పాదాలు ఈ విధంగా కనిపిస్తాయి మనకు. శ్రీవారి పాదాలు దర్శనం చేసుకుని స్టెప్స్ దిగి కిందికి వస్తుంటే పక్కనే మాకు ఒక చెట్టుకు ఇలా ఉయ్యాలు అయితే కనిపించాయి. ఇది ఏంటి అని అడగ్గా సంతానం లేని వారికి ఇక్కడ ఉయ్యాల కడితే సంతానం కలుగుతుంది అని ఒక నమ్మకం అంట. సో ఫైనలీ శ్రీవారి పాదాల దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. మా నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి శిలాతోరణం. మేము శిలాతోరణం దగ్గరకు వచ్చేసరికి అయితే టైం 2 అయింది. వెహికల్ దిగి కాలు కింద పెట్టేసరికి మా కాళ్ళు అయితే అప్పడాలు వడియాలు కాలినట్టు అయితే కాలిపోయినాయి. అంత ఎండగా ఉంది ఇక్కడ. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే శిలాతోరణం. ఈ శిలాతోరణాన్ని కొంచెం దగ్గరగా అబ్జర్వ్ చేస్తే మనకి దీనిపైన శంఖం, చక్రం, స్వామివారి వరదహస్తం, కటికహస్తం, స్వామివారి పాదాలు, నాగాభరణం, గరుడ పక్షి దీనిపైన అయితే మనం గమనించవచ్చు అవి. ఇంకా చెప్పాలంటే ఈ శిలాతోరణం అనేది 250 కోట్ల సంవత్సరాల నుంచి అయితే ఉంది. ఇదైతే సహజసిద్ధంగా ఏర్పడింది, దీన్ని అయితే ఎవరు చెక్కలేదు. ఈ భూమి మీద ఇలాంటి ప్లేస్లు అయితే రెండు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి అమెరికాలో ఉంది, రెండు వచ్చేసి ఇది. కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం అయితే ఈ శిలాతోరణం వరకు సముద్రం అయితే ఉండేదంట. ఆ సముద్ర అలల తాకిడికి ఈ పగుళ్ళు అనేవి ఏర్పడ్డాయి.
ఈ శిలాతోరణం పక్కనే ఒక పార్క్ అయితే ఉంది. ఆ పార్కులో శ్రీ మహావిష్ణువు ఇప్పటి వరకు ఎన్ని అవతారాలు అయితే ఎత్తారో అన్ని అవతారాల్లోనూ అక్కడ మనకు దర్శనమిస్తారు. చూడొచ్చు మీరు కూడా. శిలాతోరణం దాటి కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ఒక బర్డ్స్ అనేది ఉంటుంది. ఇందులో చాలా రకాల పక్షులు, అడవి కోళ్ళు, నెమళ్ళు అన్నీ మనం చూడొచ్చు. ఇంకొంచెం ముందుకెళ్తే మన లాస్ట్ ప్లేస్ అయినటువంటి చక్రతీర్థం కూడా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే చక్రతీర్థం. దీనికి కూడా ఒక చిన్న స్టోరీ అయితే ఉంది, అది నేను మీకు ఇప్పుడు చెప్తాను. పూర్వం దుష్ట శిక్షణ, శిక్షణ రక్షణ ధ్యేయంగా పనిచేస్తున్న శ్రీ మహావిష్ణువు భక్తుడికైతే ఒక పెద్ద సమస్య అయితే వస్తుంది. ఆ సమస్య ఏంటంటే అతను ఒక రాక్షసుడి బారిన అయితే పడతాడు. ఆ రాక్షసుడి నుంచి ఆ భక్తుని రక్షించడానికి శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని అయితే విసిరి ఆ రాక్షసుని అయితే సంహరిస్తాడనమాట. రాక్షసుని సంహరించిన తర్వాత ఆ సుదర్శన చక్రం ఏదైతే ఉందో అది జారి ఈ ప్లేస్లోనే పడి తీర్థంగా అయితే ఏర్పడింది. సో మనం దీన్నే చక్రతీర్థంగా పిలుస్తున్నాం. చక్రతీర్థం దర్శనం అయిన తర్వాత కొంచెం పైకి మెట్లెక్కి వెళ్తే అక్కడ నరసింహస్వామి, ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే ఉంటాయి. సో స్వామివారిని అయితే దర్శించుకుని మేమైతే రిటర్న్ అయిపోయాము. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి తిరుపతిలో మేము చూసిన 7 ముఖ్యమైన ప్రదేశాలు, వాటి చరిత్రలు. సో ఫ్రెండ్స్, ఇంకా మేము ఏ ఏ టెంపుల్స్ సందర్శించాము, వాటి చరిత్రలు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Please support me. Thank you. Bye bye.